కాగితం టేబుల్ పైన ఉండండి.
రమ్మన్నాం కలెక్టర్
కలెక్టర్ గారు, కమిషనర్ గారు, ఏసీపీ గారు, సిఐలు, టోటల్ పోలీస్ వ్యవస్థ మొత్తం ఇక్కడ ఉండరు.
నీ ఛానల్ కాకపోతే సార్ అట ఇటు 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 అయినా అని అటు జరుపుతున్నా.
ఒక రెండు మూడు కుర్చీలు ఇంకా. ఏ రమేష్, కలెక్టర్ గారు జాగి.
అమ్మాయి అమ్మాయి పెద్దపల్లి అవునవును. ఎవరు? అవును,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం స్టార్ట్ అయిపోతుంది.
అన్న.
అన్నీ అయినాయి అన్న.
మొన్న చిన్నారి సంఘటన పట్ల యావత్తు రాష్ట్రం అంతా కూడా దిగ్భ్రాంతికి గురైంది. మరి సభ్య సమాజం తలదించుకునే విధంగా మరి ఆ ఘటన జరగడం అనేది
అట్లా అన్న
చాలా దురదృష్టకరం. మరి దానికి సంబంధించి ఇవాళ మన మంత్రి అయినటువంటి sridharbabu గారు, మంత్రి అయినటువంటి SEETHAKKA గారు, సహచర శాసనసభ్యులు సోదరుడు మక్కాన్ సింగ్ గారు, మరి నూతనంగా ఎన్నికైనటువంటి ఈరోజే ఛార్జ్ తీసుకున్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు, డీసీపీ గారు, మరి వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులందరూ కూడా రావడం జరిగింది.
అయిందా?
మరి సంబంధిత రైస్ మిల్లు యాజమాన్యం దగ్గర నుండి ఆ రోజు 5 లక్షలు నర ఇచ్చే విధంగా వారిని ఒప్పించడం జరిగింది. మరి నిన్న sridharbabu గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం, నిన్న హైదరాబాద్లో సంబంధిత చిన్నారి కుటుంబానికి 2.5 లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా ఎక్స్గ్రేషియా ఇవ్వడం, మరి దాంతోపాటు ఇంకా మిగతా ఇతరత్ర సంబంధించి మరి మంత్రులు మీకు ఇప్పుడు చెప్తారు.
జస్ట్ అయితే అయిపోయింది అన్న. ఈ ముంగట జరుగుతలేదు.
మరి గతంలో కూడా ఎక్కడ కూడా ఇట్లా మన దగ్గర ఇటువంటి పరిస్థితి లేదు. మరి మనం కూడా ఎందుకంటే మన ప్రాంతం ఇది పెద్ద కానీ చిన్న చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి మన ప్రాంతంలో మరి ఒరిస్సా కానీ మధ్యప్రదేశ్ కానీ బీహార్ నుంచి వెళ్ళి మరి ఏసంగి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అప్పుడు మరి పెద్దపల్లి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగేటువంటి జిల్లా కాబట్టి మరి ఈ ఫసల్లో మనకు ప్రతిసారి వచ్చేటువంటి దాదాపు 20 సంవత్సరాలు అవుతా ఉంది ఇట్లా బయట నుండి అమాలిస్ రావడం. అది మరి మేమైతే చాలా మంది చాలా కూడా బాధపడతా ఉన్నాం, చాలా మంది కూడా బాధపడతా ఉన్నారు. సభ్య సమాజం నిజంగా కూడా ఎవరు కూడా అది అసలు చూస్తేనే మనకు అది చూడలేకపోతా ఉన్నాం. అసలు అటువంటి పరిస్థితి కూడా ఏ తల్లిదండ్రులకు రావద్దు, సరే ఎవరికి జరగద్దు. అది వాళ్ళ జరగరానిటువంటి ఘోరం జరిగిపోయింది. మరి దానికి సంబంధించి
మానిటరింగ్ చేసి ఇటు అధికారులకు కానీ ఇటు ప్రభుత్వం దృష్టిలో కానీ పెట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం అన్ని రకాలుగా చర్యలు తీసుకునేందుకు బాధ్యత తీసుకున్నటువంటి మన మంత్రి గారు sridharbabu గారు, అదేవిధంగా మరి జిల్లా అధ్యక్షుడు. ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి తరచుగా. దీనికి ప్రధాన కారణం చూస్తే ఎక్కువ శాతము ఈ డ్రగ్స్ మత్తులో, డ్రగ్స్, గంజాయి ఇట్లాంటి వాటికి అలవాటు పడి అడిక్ట్ అయినటువంటి వాళ్ళు ఇలాంటి ఘాతుకాలకు పాల్పడుతున్నారు అనేది ఈ ఘటన చూస్తే కూడా మాకు అర్థమవుతుంది. గతంలో కూడా మరి హన్స్ అమ్మాయినే అక్కడే పక్కనే ఉంటుంది, ఆ ఇంట్లో నుంచి తీసుకుపోయి ఆ పక్క రూమ్లోనే కిరాయికి ఉండేటువంటి వాడు రేప్ చేసి చంపేసి ఇంటికి తాళం వేసుకొని పోయిండు. పాప ఎక్కడ వెతికేంత వరకు అంటే కొన్ని రోజులు అంటే కొంత టైం పట్టింది. కానీ మొన్న 13వ తారీఖు నాడు మరి పెద్దపల్లి జిల్లాలో జరిగినటువంటి రైస్ మిల్లులో జరిగినటువంటి ఘటన ఎంత ఘోరం అంటే వాడు తల్లిదండ్రుల మధ్య పడుకున్న పాపను, అంటే మనము మన ఇంట్లోనే మనం అంటే మనం ఉన్న కాడనే మనం ఇద్దరి మధ్య తల్లి తండ్రి సేఫ్టీ లో ఉన్నదని వాళ్ళు కూడా మా పక్కనే ఉన్నది కదా అన్నటువంటి భరోసాతో పడుకుంటే వాడు రాత్రి 11 గంటలకు వచ్చి ఎత్తుకుపోయి రేప్ చేసి చంపేసి ఇంత దారుణంగా జరిగినటువంటి ఘటన చాలా దిగ్భ్రాంతి కలిగించుతా ఉంది. ఎందుకంటే అసలు ఎక్కడి నుంచి ఎట్లా కాపాడుకోవాలి ఇట్లాంటి ఈ దుర్మార్గుల నుంచి అనేది కూడా ఒక ఆవేదన అనేది వస్తుంది. ఏది ఏమైనా ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే స్పందించి పోలీస్ అధికారులను కూడా ఆదేశించి సంబంధిత ఘటన పట్ల అదేవిధంగా దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి ఇక్కడ కొంత చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నిందితుని కూడా అరెస్టు చేయడం జరిగింది. కానీ ఇక ముందు కూడా ఇట్లాంటి ప్రదేశాలలో అదేవిధంగా రాత్రిపూట నిరంతరం పోలీస్ పర్యవేక్షణ కూడా ఉండాలి. అదేవిధంగా ఇప్పటికే మా రాష్ట్ర ప్రభుత్వము మరి పెద్ద ఎత్తున డ్రగ్స్ అనేది, గంజా అనేది వినబడకూడదు, దాన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలన్నటువంటి లక్ష్యం వెనుక కూడా ఈ మద్యం మత్తులో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి, ఈ గంజాయి మత్తులో, డ్రగ్స్ మత్తులో ఇవి పెరిగిపోతున్నాయి.
ఏది అనేది వివక్షత లేదు, చిన్నపిల్ల లేదు, అమ్మ లేదు, చెల్లె లేదు, తేడా లేకుండా ఇలాంటి ఘాతుకాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఆ ఒక్క వ్యక్తి యొక్క ఆరోగ్యమే కాదు, ఆయన యొక్క మైండే కాదు, ఆ క్రమంలో వారు చేసేటువంటి దుర్మార్గాలకు ఎంతో మంది ఇలాంటి పసికున్నలు కూడా, ఆడవాళ్ళు కూడా బలయ్యేటువంటి పరిస్థితి ఉంటది. ఇంట్లో కూడా దాడులు పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గంజాయి రహిత, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఉండాలనేటువంటి లక్ష్యంతో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం గారు కూడా ప్రత్యేక దృష్టి తీసుకోవడం జరిగింది. ఈ రోజు కూడా ఈ ఘటన కాడికి మేమందరం కూడా రావడంలో ఈ సమస్యను మేము ఎంత తీవ్రంగా పరిగణిస్తున్నామో మీకు అందరికి తెలుసు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ నిందితుడిని వదిలేది లేదు. భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరగకుండా ఇంకా పోలీస్ వ్యవస్థను ఎక్కడికక్కడ పటిష్టం చేసి తక్షణమే కఠినమైనటువంటి శిక్షలు విధించాలన్నటువంటి ఉద్దేశంతో మన ప్రభుత్వం కూడా ఉందని తెలియజేస్తూ, ఆ కుటుంబాన్ని ఓదార్స్తూ వారికి మరి ఆ కుటుంబానికి కూడా అన్ని రకాలుగా అండగా ఉండేందుకు అక్కడ ఆసిఫాబాద్ కలెక్టర్ గారికి కూడా మన జిల్లా మంత్రి గారు, రాష్ట్ర మంత్రి గారు sridharbabu సార్ మాట్లాడడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ గారు కూడా వారి ద్వారా అయ్యేది మేము ప్రభుత్వం నుంచి వారి ద్వారా కూడా చేయడం జరిగింది. ఖచ్చితంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకొని దుర్మార్గునికి కఠినమైనటువంటి శిక్ష తొందరలోనే పడే విధంగా ప్రభుత్వము ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా శిక్షను విధించే విధంగా ముందుకొస్తుందని తెలియజేస్తాం.
పోలీసు యంత్రాంగం ఎప్పటికప్పుడు చర్యలు చేపడుతున్నప్పటికీ మొన్న జరిగిన సంఘటన, మృతురాలు ఆసిఫాబాద్ జిల్లా, మరి ఇక్కడున్న ప్రస్తుతం మమతా రైస్ మిల్లో కాట్నపల్లి గ్రామంలో వారి తల్లిదండ్రులు పనిచేస్తా ఉన్న తరుణంలో వారు ఇక్కడికి రావటం, ఈ దుస్సంఘటన జరగటం, మేము మా సహచర గౌరవ మంత్రివర్గ సోదరిమణి SEETHAKKA గారు అదేవిధంగా జరిగిన సంఘటన దగ్గరికి వెళ్ళి దాని తదుపరి ఆ మృతురాలు కుటుంబ సభ్యులను కూడా పరామర్శించడం జరిగింది. చాలా బాధాకరమైన సంఘటన. వారి తల్లిదండ్రులు ఒకటే కోరటం జరిగింది, నిందితుడికి కఠినమైన శిక్ష పడాలని, ఈ విధమైన సంఘటన మరొక మారు జరగకూడదు, తిరిగి ఏ తల్లిదండ్రికి కూడా ఈ విధమైన బాధ ఉండకుండా చేయాలని వారు వారి ఆవేదనను వ్యక్తం చేశారు.
మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించిన మంత్రి గారు ఈరోజు సంఘటన తెలవగానే మేము అందరం కూడా మీకు వచ్చి తల్లిదండ్రులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంఘటన విషయంలో వెనువెంటనే స్పందించి స్థానిక శాసనసభ్యులు విజయరమణారావు గారితో, మరి విజయరమణారావు గారు కూడా వెనువెంటనే అక్కడ ఉన్న స్థానిక పోలీసు యంత్రాంగంతో, రైస్ మిల్లర్లతో కూడా వెనువెంటనే ఆ చిన్నారిని ఆచూకీ తెలిసేసుకునే ప్రయత్నం చేయడం జరిగింది. పోలీసులు ఎంత ప్రయత్నం చేసినా చాలా ఆ చిన్నారి తండ్రి పోలీసులకు ఫోన్ చేయగానే 100 డయల్ చేయగానే 5 నిమిషాల్లో ఏసీపీ గారు వారి బృందం అంతా కూడా అక్కడికి రావటం జరిగిందని, గాలింపు చర్యలు మొదలుపెట్టడం జరిగిందని వారు చెప్పటం, అయినా కానీ ఎంత గాలింపు చేసినా తిరిగి ఆ చిన్నారిని కాపాడలేకపోయినాము అనే ఒక బాధ వారు వ్యక్తం చేయటం జరిగింది. అతి క్రూరంగా అగంతకుడు చేసిన చర్య, దాని తర్వాత చంపడం, ఎవ్వరు కూడా ఈ సభ్య సమాజం ఎవ్వరు కూడా సహించేది కాదు. వెంటనే బాధ అనిపిస్తూ ఉంది. ఆ తల్లిదండ్రుల గోస, ఏదో పక్క జిల్లాకు వచ్చి పని చేసుకోని బతుకుదామని వచ్చిన ఆ తల్లిదండ్రుల సంబంధించి ఆ బీహార్ నుంచి వచ్చి క్రూరత్వం చూపెట్టిన ఆ నిందితుడికి ఖచ్చితంగా కూడా తగు విధమైన శిక్ష పడే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు నేరుగా డిక్లేర్ చేయడం జరిగింది. ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేసి తొందరగా శిక్ష పడే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించడం జరిగింది. ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఇలాంటి సంఘటనల విషయంలో కూడా ఎక్కడ కూడా వెనకాడకుండా ఇటు పోలీసు యంత్రాంగం కానీ చట్టాన్ని విఘాతం కలిగించి ఎవరిపైనా కానీ ఊరుకునేది లేదని స్పష్టంగా మేము చెప్తా ఉన్నాం. రేపు ఈ జిల్లాకు సంబంధించి ఇప్పుడు శాసనసభ్యులు చెప్పినట్టు అనేక సంవత్సరాల నుంచి రైస్ మిల్లో కానీ ఇతర పరిశ్రమలకు సంబంధించి ఇతర గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ పని చేస్తూ ఉంటారు. ఇలాంటి సంఘటన మొదటిసారి అయింది. మళ్ళొక్కసారి పునరావృతం కాకుండా తగు విధమైన జాగ్రత్త చర్యలు చేసుకునే విధంగా కమిషనర్ గారు ప్రతి ఇంట్లో పనిచేసే డొమెస్టిక్ హెల్ప్ కానీ, ఈరోజు ప్రతి పరిశ్రమలో పనిచేసే ప్రతి ఒక్క వ్యక్తి వారి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసినాకనే పరిశ్రమలకు సంబంధించిన ఉపాధి కార్యాచరణ మొదలు కావటం జరుగుతుంది. ఇది ఒక ప్రత్యేకంగా తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయం చేయటం జరిగింది. బ్యాక్గ్రౌండ్ చెక్ చేసిన తర్వాతనే వాని చరిత్ర ఏంది, వాళ్ళ చరిత్ర ఏంది, వారికి ఏ విధమైన క్రిమినల్ కేసెస్ ఉన్నాయా, లేకుంటే వారి లైఫ్ స్టైల్ ఏంది, ఇవన్నిటిని కూడా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసిన తర్వాతనే ఈరోజు రైస్ మిల్లో కానీ లేకుంటే ఇతర పరిశ్రమలకు సంబంధించి కూడా ఒక కార్యాచరణ తీసుకునే కార్యాచరణ మొదలు పెడతారని పోలీస్ యంత్రాంగం తరఫున, ప్రభుత్వం తరఫున మేము ప్రజలందరికీ కూడా మనవి చేస్తాం.